పుణేలో ఘోర ప్రమాదం జరిగింది. నదిపై ఉన్న పాత వంతెన ఒక్కసారిగా కుప్పకూలడంతో దానిపై ఉన్న పర్యాటకులు నదిలో పడిపోయారు. ఘటనలో నలుగురు చనిపోగా పలువురు గల్లంతయ్యారు. గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. పుణేలోని కుందమాల ప్రాంతంలోని ఇంద్రాయణి నది మీద ఏర్పాటు చేసిన పాత ఇనుప వంతెన ఆదివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో కూలిపోయింది. దీంతో వంతెన మీదున్న పలువురు సందర్శకులు నీటిలో పడిపోయారు. ఈ ప్రాంతానికి ఏడాది పొడవునా సందర్శకులు ఎక్కువగా వస్తుంటారు. అది కూడా వీకెండ్ కావడంతో ఆదివారం రద్దీ మరింత పెరిగింది. వంతెన కూలిపోయిన సమయంలో బ్రిడ్జ్ మీద నూట ఇరవై ఐదు మంది వరకు పర్యాటకులు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో నదీ ప్రవాహం పెరిగి సహాయక చర్యలకు ఇది ఆటంకంగా మారిందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఇంద్రాయణి నదిలో వరద ప్రవాహం అధికంగా ఉండటంతో ఇరవై నుంచి ఇరవై ఐదు మంది పర్యాటకులు నదిలో కొట్టుకుపోయినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు నలుగురు చనిపోయినట్లు అధికారులు తెలిపారు. గల్లంతైన వారి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. చనిపోయిన వారి కుటుంబాలకు సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ తన సానుభూతిని తెలియజేశారు. మరోవైపు పాత ఇనుప వంతెన కావడం, పరిమితికి మించి పర్యాటకులు వంతెన మీదకు ఎక్కడంతోనే అది ఒక్కసారిగా కూలిపోయినట్లు భావిస్తున్నారు.